హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? భారతదేశం యొక్క ప్రత్యేకత ఎప్పుడు ఇదే, తనను స్నేహితుడిగా భావించిన వారికి ప్రతి పరిస్థితుల్లోనూ అండగా నిలబడింది. ఇప్పుడు అలాంటి ఉదాహరణ ఒకటి ఆఫ్ఘనిస్తాన్లో మనకు కనిపిస్తుంది. పరిస్థితులు ఎలా మారాయంటే పాకిస్తాన్ ముఖంలో మరోసారి ఈర్ష్య స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే పాకిస్తాన్ దేనికోసం అయితే తాలిబాన్ను కరాఖండిగా అడ్డుకుందో అదే పనిని భారతదేశం ముందుకు వచ్చి చెయ్యాలని నిర్ణయించుకుంది. ఇదే పక్క దేశానికి మరింత చిరాకు తెప్పిస్తున్న భారతదేశ చాణక్యం. అసలు విషయం ఏమిటంటే భారతదేశ ప్రభుత్వం ఆఫ్ఘనిస్తాన్ భారతదేశం మధ్య కార్గో విమాన సేవలను తిరిగి మొదలు పెట్టాలనుకున్నట్లు ప్రకటించింది. అసలు కారణం ఏమిటంటే ఇటీవల పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ కోసం తన విమాన సేవలను నిలిపివేసింది. అంతేకాదు, ఆఫ్ఘనిస్తాన్ విమానాల కోసం తన ఎయిర్ స్పేస్ ను కూడా మూసివేసింది. దీనివల్ల ఆఫ్ఘనిస్తాన్ కష్టాలు మరింత పెరిగాయి. ఎందుకంటే అక్కడ ఇప్పటికే పెట్టుబడులు ఆగిపోయాయి. వాళ్ళ వస్తువులను తీసుకెళ్లడానికి ఏ దేశము మిగలలేదు. అటు పాకిస్తాన్ కఠిన వైఖరితో విసిగిపోయిన తాలిబాన్ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. పాకిస్తాన్తో అన్ని రకాల సంబంధాలను తెంచుకుంటున్నట్లు ప్రకటించింది. ఈ పరిస్థితి తాలిబాన్ పాలనకు చాలా ప్రమాదకరం. ఎందుకంటే అమెరికా ఆంక్షలు ఇప్పటికే ఆఫ్ఘనిస్తాన్ ఆర్థిక వ్యవస్థను బలహీనపరుస్తున్నాయి. అమెరికా తాలిబాన్కు చెందిన కొన్ని కోట్ల డాలర్లను ఫ్రీజ్ చేసింది. దీంతో వ్యాపారం దాదాపుగా పూర్తిగా ఆగిపోయింది. సరిగ్గా ఈ కష్టకాలంలోనే భారతదేశం రాజకీయపరమైన ముందడుగు వేసింది. ఆఫ్ఘనిస్తాన్ భారతదేశం మధ్య కార్గో విమాన సేవను మళ్లీ మొదలు పెట్టాలని ప్రకటించింది. వార్తల ప్రకారం 2025 నవంబర్ 22న ఈ నిర్ణయం అధికారికంగా తీసుకున్నారు. దీని ఉద్దేశం కేవలం రెండు దేశాల మధ్య వ్యాపారాన్ని పెంచడం మాత్రమే కాదు, పాకిస్తాన్ ఒత్తిడి నుంచి బయటపడి ఒక ప్రత్యామ్నాయ వాణిజ్య మార్గాన్ని కూడా సృష్టించడం. ఈ కార్గో విమానాలు కాబూల్ ఢిల్లీ మరియు కాబూల్ అమృత్సర్ మధ్య నడుస్తాయి. దీనివల్ల ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చే పండ్లు, ఔషధ మూలికలు వంటి సరుకులు త్వరగా భారతదేశానికి చేరగలవు. అదేవిధంగా భారతదేశపు సరుకు కూడా ఆఫ్ఘనిస్తాన్కు సులభంగా పంపవచ్చు. భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ సంయుక్త కార్యదర్శి ఆనంద్ ప్రకాష్ మాట్లాడుతూ భారతదేశం వైపు నుంచి అన్ని లాంఛనాలు పూర్తయ్యాయి. ఆఫ్ఘనిస్తాన్ నుంచి చివరి పత్రాలు అందిన వెంటనే సేవలు మొదలవుతాయని తెలిపారు. ఫ్రెండ్స్, ఇది చాలా ముందడుగు. దీని గురించి ఈ వీడియోలో మరింత వివరంగా తెలుసుకుందాం. కానీ ముందుకు వెళ్ళబోయే ముందు కుదిరితే ఈ వీడియోని లైక్ చేయండి, వీలైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ వీడియో చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, భారతదేశం చేసిన ఈ ప్రకటన తర్వాత ఆఫ్ఘనిస్తాన్కు ఒక రకంగా ఊరట లభించినట్లు అయింది. ఎందుకంటే తాలిబాన్ పాలన చాలా కాలంగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుంది. వ్యాపారం ఆగిపోవడం వల్ల అక్కడి సామాన్య ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే దాదాపు 70% మంది ఆఫ్ఘనిస్తాన్ జనాభా రోజువారీ వస్తువుల కోసం దిగుమతులపైన ఆధారపడి ఉంది. పాకిస్తాన్ దారి మూసివేయగానే ఆఫ్ఘనిస్తాన్లోని చాలా మార్కెట్లలో ధరలు అమాంతరం పెరిగిపోయాయి. వ్యాపారులకు భారీ నష్టం వచ్చింది. భారతదేశం తరపున ఈ కార్గో సేవ మొదలు కానుందన్న విషయం తెలియగానే తాలిబాన్ ప్రభుత్వం చాలా సానుకూలమైన స్పందన ఇచ్చింది. ఆఫ్ఘనిస్తాన్ వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి నూరుద్దీన్ ఆజిజ్ భారతీయ వ్యాపారాలను నిస్సందేహంగా ఆహ్వానించారు. వారు ఆఫ్ఘనిస్తాన్లోని గనులు, వ్యవసాయం, ఆరోగ్యం మరియు IT రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని కోరారు. భారతదేశం పెట్టుబడులు పెంచితే అక్కడ ఉద్యోగాలు, ఆదాయం రెండూ మెరుగుపడతాయని, దానివల్ల స్థానిక ఆర్థిక వ్యవస్థ నిలదొక్కుంటుందని ఆఫ్ఘనిస్తాన్ వర్గాలు ఆశిస్తున్నాయి. వ్యాపార కార్యకలాపాలు మళ్లీ పుంజుకోవాలని తాలిబాన్ కోరుకుంటుందన్న మంత్రి ఆజిజ్ హిందూ సిక్కు కమ్యూనిటీని కూడా ఆఫ్ఘనిస్తాన్కు తిరిగి రావాలని కోరారు. భారతదేశం గతంలో కూడా ఆఫ్ఘనిస్తాన్కు అనేక అభివృద్ధి ప్రాజెక్టులలో సహాయం చేసింది. వాటిలో రోడ్లు, ఆనకట్టలు మరియు పార్లమెంటు భవనం కూడా ఉన్నాయి. 2000 దశకం నుంచి ఇప్పటి వరకు భారతదేశం ఆఫ్ఘనిస్తాన్కు దాదాపు $3 బిలియన్ కంటే ఎక్కువ సహాయం అందించింది. దక్షిణ ఆసియాలో ఏ దేశము అందించిన అతిపెద్ద అభివృద్ధి సహాయం ఇదే. ఇంకోవైపు ఈ మొత్తం విషయంలో పాకిస్తాన్ స్పష్టంగా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఆ వ్యాపారంలో ఎక్కువ భాగం దాని మార్గం గుండానే జరిగేది. గత కొన్ని సంవత్సరాల వరకు ఆఫ్ఘనిస్తాన్ యొక్క ట్రాన్సిట్ వ్యాపారంలో దాదాపు 75% పాకిస్తాన్ పైన ఆధారపడింది. ఇప్పుడు భారతదేశం తీసుకున్న ఈ చర్య వల్ల పాకిస్తాన్ ఆర్థిక వ్యూహాత్మక స్థానం బలహీనపడవచ్చు. అందుకే పాకిస్తాన్ వాణిజ్య మంత్రి జామ్ కమల్ ఖాన్ నేరుగా భారతదేశం మీద ఆరోపణ చేశారు. భారతదేశం టీటీపీ లాంటి ఉగ్ర సంస్థలకు మద్దతు ఇచ్చే పాలనకు సహాయం చేస్తుందని అన్నారు. ఈ కొత్త మార్గం ఆఫ్ఘనిస్తాన్ను పాకిస్తాన్ పట్టు నుంచి దూరం చేయగలదు. కాబట్టి పాకిస్తాన్ నుంచి ఈ కఠినమైన స్పందన వచ్చింది. భారతదేశం ఆఫ్ఘనిస్తాన్ మధ్య నేరుగా వ్యాపారం పెరిగితే పాకిస్తాన్కు ట్రాన్సిట్ రోడ్ల నుంచి వచ్చే కోట్ల రూపాయల రెవెన్యూ తగ్గిపోతుంది. కొన్ని నివేదికలు ఏం చెప్తున్నాయంటే గత సంవత్సరం పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్తో ట్రాన్సిట్ వ్యాపారంలో దాదాపు $1 బిలియన్ కంటే ఎక్కువ లాభం సంపాదించింది. ఇప్పుడు ఆ ఆదాయం క్రమంగా తగ్గిపోయే అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో స్థిరత్వాన్ని, అభివృద్ధిని ప్రోత్సహించాలన్నది భారతదేశం యొక్క స్పష్టమైన లక్ష్యం. ఆఫ్ఘనిస్తాన్ ఆర్థికంగా బలపడితే దాని సానుకూల ప్రభావం మొత్తం దక్షిణాసియా మీద ఉంటుందని కూడా భారతదేశం అర్థం చేసుకుంది. అక్కడ మానవతా సంక్షోభం మరింత పెరగకూడదని కూడా భారతదేశం కోరుకుంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్న అస్థిరత ప్రాంతీయ భద్రత మీద ప్రభావం చూపుతుంది. అందుకే భారత్ వ్యాపారాన్ని ఒక మాధ్యమంగా ఉపయోగించుకుంది. దీనివల్ల తాలిబాన్ పాలన మీద వచ్చే మృదువైన ప్రభావం కూడా చూపవచ్చు. అక్కడ ప్రజలకు సహాయం కూడా చేయవచ్చు. భారతదేశం ఆఫ్ఘనిస్తాన్కు సహాయం చేస్తుందన్న విషయం ఒకటే పాకిస్తాన్ ఆందోళన కాదు. అసలైన భయం ఏమిటంటే గతంలో పాకిస్తాన్ ఆధిపత్యం ఉన్న చోట భారతదేశం నెమ్మదిగా పట్టు సాధిస్తోంది. ఆఫ్ఘనిస్తాన్ ఆర్థిక వ్యవస్థ భారతదేశంతో కలవడం మొదలు పెట్టగానే పాకిస్తాన్ ప్రభావం తగ్గిపోతుంది. ఈ విషయమే పాకిస్తాన్ ఎక్కువగా బాధ పెడుతుంది. పాకిస్తాన్ చాలా కాలంగా ఆఫ్ఘనిస్తాన్ను తన వ్యూహాత్మక లోతుగా చూస్తూ వచ్చింది. ఇప్పుడు అదే భూమి దాని చేతుల మీద నుంచి జారిపోతున్నట్లు కనిపిస్తుంది. తాలిబాన్కు భారతదేశం చేస్తున్న ఈ సహాయం ప్రస్తుతానికి ఊరటనిచ్చే విషయం. ఎందుకంటే దీనివల్ల వాళ్ళ వ్యాపారం మళ్లీ గాడిలో పడవచ్చు. పండ్లు, మందులు వంటిపై ఆధారపడిన ఆఫ్ఘనిస్తాన్ రైతులు ఆ సరుకులు సమయానికి భారతదేశానికి చేరుతాయి. దీనికి బదులుగా ఆఫ్ఘనిస్తాన్కు అవసరమైన సామాను కూడా లభిస్తుంది. ఈ వ్యాపారం ముందుకు సాగి పెట్టుబడులకు దారితీస్తుందని, దానివల్ల గనులు, వ్యవసాయం వంటి రంగాలు పుంజుకుంటాయని తాలిబాన్ ఆశిస్తుంది. ఆఫ్ఘనిస్తాన్లో సహజ వనరులు అతి పెద్ద నిల్వలు ఉన్నాయి. వాటిని ప్రపంచ దేశాలన్నీ చూస్తున్నాయి. ఆఫ్ఘనిస్తాన్లో రాగి, ఇనుప ఖనిజం మరియు అరుదైన ఖనిజాలు పెద్ద నిల్వలు ఉన్నందున భారతదేశం కూడా ఈ వనరుల పట్ల ఆసక్తిగా ఉంది. భవిష్యత్తులో భద్రత పరిస్థితి కొద్దిగా స్థిరపడితే భారతదేశం అక్కడ పెట్టుబడులను పెంచవచ్చు. దీనివల్ల రెండు దేశాలకు ఆర్థికంగా లాభం జరుగుతుంది. ఈ సమయంలో ఆఫ్ఘనిస్తాన్కు అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే ఒక నమ్మకమైన భాగస్వామి దాని పక్కన నిలబడాలి. భారతదేశం అదే పాత్రలో కనిపిస్తుంది. అందుకే తాలిబాన్ నిరంతరం భారతదేశంతో కనీస వ్యాపార సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి ఆసక్తి చూపుతుంది. అయితే పాకిస్తాన్ యొక్క హెచ్చరిక మాత్రం ఇంకా గాలిలో ఉంది. భారతదేశం ఆఫ్ఘనిస్తాన్లో కార్గో విమానాలను తన ఎయిర్ స్పేస్ గుండా వెళ్లేలా చేస్తే దాన్ని ప్రమాదంగా భావించి చర్యలు తీసుకుంటామని పాకిస్తాన్ చెప్పింది. భారతదేశం ఆఫ్ఘనిస్తాన్లో పట్టు సాధించకూడదని అది కోరుకుంటుంది కాబట్టి ఈ ప్రకటన పాకిస్తాన్ యొక్క ఆందోళనను స్పష్టం చేస్తుంది. అయితే భారతదేశం ఉద్దేశం కేవలం వ్యాపారాన్ని పెంచడం, ఈ ప్రాంతంలో స్థిరత్వాన్ని తీసుకురావడం మాత్రమే, ఏ దేశానికి వ్యతిరేకంగా యుద్ధం ప్రకటించడం కాదు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ప్రశ్న, భారతదేశం ఏ దేశాన్ని అయితే తమ శత్రువుగా భావిస్తుందో ఆ దేశానికి పాకిస్తాన్ ఇప్పుడు సహాయం చేస్తుంది. ఆ దేశం ఏదో కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. దీనివల్ల ఈ విషయంపై మీకు ఎంత అవగాహన ఉందో తెలుస్తుంది. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.